కృష్ణుడు బృందావనం వదిలిన తర్వాత రాధ జీవితం ఏమైంది? అంతు తెలియని వాస్తవాలు. శ్రీకృష్ణుడు, రాధ అంటే కేవలం రెండు పేర్లు కావు. అవి ప్రేమకు, భక్తికి ప్రతీకలు. ఎన్నో శతాబ్దాలుగా ఈ ప్రేమ కథ కవితలు, పాటలు, చిత్రాలు, కళారూపాలలో సజీవంగా ఉంది. కృష్ణుడు మధుర వదిలి వెళ్ళిన తర్వాత రాధ కథ ఏమైంది అనే ప్రశ్న చాలామందిని వేధిస్తుంది. భాగవత పురాణం వంటి గ్రంథాలలో కృష్ణుడి జీవితం గురించి పూర్తి వివరాలు ఉన్నా రాధ గురించి మాత్రం ఎక్కువ ప్రస్తావన లేదు. ఇదే ఆమె కథను మరింత రహస్యంగా, ఆసక్తికరంగా మార్చింది. శ్రీకృష్ణుడి ప్రియురాలు, భక్తికి నిలువెత్తు రూపం అయిన రాధాదేవి జన్మదినమే Radhashtami. భాద్రపద శుక్లపక్ష అష్టమి రోజున ఈ పండుగను జరుపుకుంటారు. ఇది శ్రీకృష్ణాష్టమి పండుగ జరిగిన పదిహేను రోజుల తరువాత వస్తుంది. ఈ రోజు రాధాదేవిని పూజించడం వల్ల సకల సౌభాగ్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. కృష్ణుడు బృందావనం వదిలిన తర్వాత రాధ ఆయనకు దూరంగా బతికింది. ఆమెను కృష్ణుడు చివరిసారిగా కలుసుకున్న సందర్భం గురించి చాలా పురాణాలు భిన్నంగా చెబుతాయి. కృష్ణుడికి రుక్మిణి, సత్యభామలతో సహా ఎనిమిది మంది భార్యలు ఉన్నారని పురాణాలు చెబుతాయి. కాని రాధ ఎవరినీ వివాహం చేసుకోలేదు. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం కృష్ణుడికి రాధతో వివాహం అయింది. కాని మరికొన్ని పురాణాలు ఆమె కృష్ణుడు ఉన్నంత కాలం వేచి చూసి చివరికి కృష్ణుడిలోనే లీనమైనట్లు చెబుతాయి. రాధ అయాన్ అనే వ్యక్తిని వివాహం చేసుకుందని కొన్ని కథలు చెబుతాయి. అయితే ఇది లోకానికి కృష్ణుడితో ఆమెకున్న దివ్యమైన అనుబంధాన్ని దాచిపెట్టడానికి చేసిన ఏర్పాటని నమ్మేవారు చాలామంది ఉన్నారు. రాధ భౌతికంగా మరొకరిని పెళ్లి చేసుకున్నా ఆమె ఆత్మ, మనసు ఎప్పుడూ కృష్ణుడితోనే ఉండేదని భావిస్తారు. కొన్ని కథల ప్రకారం కృష్ణుడు ద్వారకకు వెళ్లిన తర్వాత రాధ బృందావనంలోనే భౌతిక జీవితాన్ని గడిపింది. చివరి రోజులలో రాధ కృష్ణుడిని చూడాలని ద్వారకకు వెళ్ళింది. అప్పుడు కృష్ణుడు రాధ కోరిక మేరకు ఆమెను చివరిసారిగా కలుసుకుని ఆమె ముందే వేణువు ఊదాడు. ఆ వేణుగానం వింటూనే రాధ తన భౌతిక శరీరాన్ని విడిచిపెట్టి కృష్ణుడిలో లీనమైంది. ఈ సంఘటన తర్వాత కృష్ణుడు తన వేణువును విరిచి పారేశాడని పురాణాలు చెబుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.